అందరికీ నమస్కారం. ఇప్పుడు శ్రీలత వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు.
పెళ్ళయి పదమూడు సంవత్సరాలు అయింది. మేము వేరే దగ్గర చాలా హాస్పిటల్లో హైదరాబాద్లో చూపించుకున్నాము. నాకు నీటి బుడగలు ఆపరేషన్ కూడా చేశారు. అది నీటి బుడగలు మళ్ళీ వెంటనే వచ్చేసేసాయి. టూ మంత్స్కి పీరియడ్స్ రెగ్యులర్ కాలేదు, మళ్ళీ వచ్చేసాయి. వచ్చేసాక నేను చాలా డిసప్పాయింట్ అయిపోయి ఇంకేం పుడతారులే అన్నట్టుగా వదిలేసాను. సరే మా అమ్మ ఒక సంవత్సరం వరకు చూసింది, రాలేదు రాలేదు అని నేను బాధపడుతుంటే మా ఇంటి పక్కన అమ్మాయి ఇక్కడికి వచ్చి చూపించుకుంటా, మీరు అక్కడికి రండి బాగుంటుంది ట్రీట్మెంట్ అది ఇది డైటింగ్ అన్నీ చెప్తారు రండి అని. సరే ఒకసారి ఇందాం, తల్లి మాట ఎందుకు వినకుండా ఉండాలి అన్నట్టుగా వచ్చాను. ఇక్కడ వచ్చేసాక మేడం వాళ్ళందరూ చెప్పారు. ఆ రోజే అర్థమైంది, అరే ఎంతమందికి పుట్టారు మనకెందుకు పుట్టరు, ఇరవై ఏళ్ళకి ఇరవై రెండు ఏళ్ళకి పుట్టిన వాళ్ళకి కూడా చూసాం కదా మనం అని ఆలోచన వచ్చి, సరే ఈసారి చూద్దాము ఇలా మాటలు విందాము అన్నట్టుగా నాలో ఆలోచనలన్నీ ఆ రోజే వదిలేసాను. మా అమ్మ ఒక్కటే అనింది, నా మీద మేడం మీద నమ్మకం పెట్టుకో, మేం కదా నిన్ను తీసుకెళ్ళింది, మేడం నాకైతే నమ్మకం ఉంది మేడం వేస్తుందని, నువ్వు కూడా నమ్ము, మేడం ఏది చెప్తే అది చెయ్యి అని.
ఓకే ఓకే ఓకే
సరే అమ్మా అట్టే చేస్తాను అని అన్నాను. ఇక్కడికి వచ్చాను, ట్రీట్మెంట్ చేశారు. మళ్ళీ నా తరపున కూడా నేను డైటింగ్, ఎక్సర్సైజ్, కపుల్ వాకింగ్, ఏ సిక్స్ మంత్స్కి బాగా పీరియడ్స్ వచ్చేస్తున్నాయి. నాకే అనిపించింది ఏంది ఇంత కరెక్ట్గా వచ్చేస్తున్నాయి పీరియడ్స్ అనిపించింది. Seventh month, eighth month, ninth మంత్లో కన్సీవ్ అయిపోయింది ఇక్కడికి వచ్చాక. అదే మేడం, thanks madam.
Okay అమ్మా.